Hi hello, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రాక్స్ అనమాట, కటింగ్. ఇవి రెండు ఒకే అమ్మాయికండి, నేను ఒకటైతే చూపిస్తాను మీకు. ఇంటర్మీడియట్ అమ్మాయి అనమాట, అంటే ఇంటర్మీడియట్ చదువుతుంది, సెకండ్ ఇయర్ అలా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రాక్ ఎలా కట్ చేయాలో చూద్దాము. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఇలా బాడీ పార్ట్ కోసం క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ని తడిపేసుకుని నీట్గా ఐరన్ చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ అనేది వేసుకున్నాను అనమాట. కావాలంటే రెండు బాడీ పార్ట్స్ ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. నేనైతే మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందని ఇలా ఒకటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకటి దాన్ని పక్కన పెట్టేశాను. చూడండి, ఫస్ట్ అయితే కింద అంచులన్నీ ఫోల్డింగ్ మొత్తం అంతా వేసిన తర్వాత అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత బాడీ పార్ట్ లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలి. బాడీ పార్ట్ లెంత్కి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను బాడీ పార్ట్ అనేది 11.5 ఇంచెస్ పెడుతున్నాను. అంటే ఇక్కడ హైట్ ఎక్కువ ఉంటారు, దానికి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే 15.5 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే 15.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి ఇక్కడ 40 సైజ్ అనమాట. 40 సైజ్ కాబట్టి 6 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. 6 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్, అంటే డ్రెస్ కాబట్టి 6.5 ఇంచ్కి అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. అలానే హామ్ డౌన్ కూడా 6.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇంకొకసారి టేప్ తీసుకుని ఇటువైపు కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసి ఇక్కడ కూడా 6.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ పార్ట్ ఎంతో చూద్దాము. చెస్ట్ వచ్చేసి 40 సైజు బై 4 చేసుకోవాలి. ఇక్కడ బై 4 చేసిన తర్వాత 10 ఇంచెస్ అనమాట. 10 ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుందాము. ఎందుకంటే కరెక్ట్ చెస్ట్ ఎంత ఉందో అంతా పెట్టకూడదు, ఇది డ్రెస్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. అలానే వేస్ట్ లూజ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకుంటున్నాను. 10 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని మనం లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు హార్మోల్ రౌండింగ్ కోసం ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ 1.5 ఇంచ్ అంటే 1.5 ఇంచ్కి మనం మార్కింగ్ వేసుకుని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ హార్మ్ రౌండింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇలా హార్మ్ రౌండ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇక్కడ చూడండి కొంచెం డౌన్కి అనేది మార్కింగ్ వేసుకున్నాము.
హార్మోల్ రౌండింగ్ చెక్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఆమ్కి 9 ఇంచులు అంటే 18 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 9 ఇంచెస్కి మనం కరెక్ట్గా రాకపోయినా పర్వాలేదు, డ్రెస్ కొంచెం లూజే ఉండాలి కాబట్టి ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ నెక్ చూడండి, నెక్ వచ్చేసి 2.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్. ఇక్కడ నెక్ విడ్త్ మళ్ళీ కింద వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అంటే పైదానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకుని ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకున్నాను. తర్వాత నెక్ అనేది మనకి ఏ షేప్ కావాలో ఇందులోనే డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ చూద్దాము. ఇక్కడ వచ్చేసి పైన 2.5 ఇంచ్కే ఉంచుకున్నాను. అలానే నెక్ డౌన్ వచ్చేసి మీకు ఎంత కావాలిస్తే అంత ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. పైన పెట్టుకున్న మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పెంచుకుని ఈ విధంగా నెక్ ఏ షేప్ కావాలిస్తే ఆ షేప్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అనేవి అయిపోయింది కదా. ఇప్పుడు మనం డాట్స్ చూద్దాము. డాట్స్ వేయాలి కాబట్టి ఇక్కడ కింద టేప్ని ఇలా పెట్టేసుకుని మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది డాట్స్ పార్ట్ అనమాట. మిడిల్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి, అది డాట్స్ కోసము. ఇప్పుడు డాట్స్ కోసం వేసిన తర్వాత ఇక్కడ సైడ్కి చూడండి, సైడ్కి వచ్చేసి మనం ఒక 1 ఇంచ్ అనేది ఈ విధంగా పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత డాట్స్ కోసం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుండి ఆ 1 ఇంచ్కి ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు అనేది డివైడ్ చేసేసుకోవాలి. డివైడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం టక్స్ ఇచ్చుకుందాము. చూడండి, ఫస్టే టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నేను విడివిడిగా మార్కింగ్ వేసుకుని టక్స్ ఇచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ లోత్ అనమాట. ఈ విధంగా ఫ్రంట్ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి, హార్మోల్ లోతు. చూడండి, ఇక్కడ సరిగా చూసుకుని ఈ విధంగా చేయాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయిపోయింది. నేను నెక్స్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి. బక్రం పైన తీసుకుని పేపర్ స్టిఫ్ పైన తీసుకుని అప్పుడు నేను నెక్ అనేది యాడ్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ మార్కింగ్ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ టక్స్ అనేవి ఇచ్చుకున్నాను అనమాట. ఇలా మనకి front part back part ready అయిపోయింది. ఫ్రాక్ కింద పార్ట్ నేను ఎప్పుడు లోపల అనేది అంబ్రెల్లా కటింగ్ వేసుకుంటాను. చూడండి, ఇది వచ్చేసి 2 మీటర్స్, బాడీ కోసం మనం 1 మీటర్ తీసుకున్నాము. అలానే ఇది వచ్చేసి మిగిలిన క్లాత్ అనమాట. ఈ క్లాత్ని ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకోవాలి, అంటే క్రాస్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్ ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది, ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వరకు ఎంత అయితే పెట్టుకున్నామో అదంతా మనం ఈ విధంగా బయటికి పెట్టేసుకోవాలి. ఇలా బయటికి పెట్టేసుకోండి, లేదంటే ఈ విధంగా ఫోల్డింగ్ అయినా వేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ వేసుకుని మనకి బాడీ పార్ట్ పెట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. బాడీ పార్ట్ ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో మనం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత కార్నర్ నుంచి, అంటే అక్కడ మూల కనిపిస్తుంది కదా, ఈ షార్ప్గా ఉంది కదా, ఈ మూల దగ్గర నుంచి మనం ఎంత లెంత్ ఉంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 14 ఇంచెస్ అయితే వచ్చింది. అదే 14 ఇంచెస్ మనం చుట్టూ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. 14 ఇంచెస్ 14 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా లైన్ కలుపుకోవాలి. ఇలా మార్కింగ్తో మార్కర్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి ఇంత పెట్టేసుకుంటే లూజ్ అయిపోతుంది. దానికంటే కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఎంత, 13.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి చుట్టూ. ఇంతకుముందు 14 ఇంచెస్ పెట్టుకున్నాము, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని 13.5కి మార్కింగ్ వేసుకుంటున్నాం. మార్కింగ్ వేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం 13.5 దగ్గర నుంచి మెజరింగ్ అనేది తీసుకోవాలి. మీకు కావాలనుకుంటే టేప్ అనేది స్టార్టింగ్ కార్నర్లో పెట్టుకొని చుట్టూ కూడా తీసుకోవచ్చు. అలా తీయకపోయినా ఇలా తీసినా ఒకటే. స్టార్టింగ్ నుంచి కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ దగ్గర నుంచి మొత్తం తీసుకోవచ్చు. లేదంటే ఇలా ఫస్ట్ బాడీ లెంత్ వరకు తీసుకుని నడుం లూజు, తర్వాత కింద లూజ్ అనేది తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ తీసుకుంటున్నాం కదా, లైనింగ్ అనేది అంటే ఒరిజినల్ లెంత్ కంటే కూడా తక్కువే ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్ లెంత్ 48 కాబట్టి ఇక్కడ నేను 42 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకోవాలి.
మనం
చూడండి, ఇక్కడ బాడీ లెంత్ ఇది లైనింగ్ కదా, 42 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి బాడీ లెంత్ అనేది పైకి పెట్టేసుకుని 14.5 ఇంచ్ దగ్గర టేప్ అనేది పెట్టుకొని ఈ విధంగా కొంచెం కొంచెం టేప్ అనేది జరుపుకుంటూ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా కొంచెం కొంచెం జరుపుకుంటూ మార్కింగ్ వేసుకుంటే మనకి అంబ్రెల్లా కటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ కూడా ఒక పైకి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, 13.5 ఇంచ్ దగ్గర కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది బాడీ పార్ట్కి డాట్స్ వేసిన తర్వాత. తర్వాత మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా కింద వైపు వేసేసుకుని పైన మనం ఇలా పెట్టుకుని ఖర్చు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కింద వదులుకుని అలానే పైది కూడా కొంచెం ముందుకు జరుపుకుని ఈ విధంగా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇలా సర్దిన తర్వాత ఏ విధంగా అయితే మనం ఉందో అదే విధంగా పైన ఉన్న ఫ్రాక్ ఎలా అయితే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా లైనింగ్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ పీస్ అనమాట. చూసారు కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఇది మెయిన్ పీస్. మెయిన్ పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకి బాడీ పార్ట్ ఎంత విడ్త్లో ఉంది, ఎంత లెంత్లో ఉందని ఇది ఈ విధంగా చెక్ చేసుకుని మనకి కావలసినంత క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకుని స్ట్రైట్గా తీసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ కోసం క్లాత్ అనేది పక్కన పెట్టేసుకోవాలి.
మిగిలిన క్లాత్ని పక్కన పెట్టుకుని చూడండి, మళ్ళీ మనం బాడీ పార్ట్ కోసం ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుని ఫ్రంట్ బ్యాక్ సేమ్ కాబట్టి లైనింగ్ చుట్టూ ఒక హాఫ్ ఇంచు లేదంటే 1 ఇంచు ఇలా ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకొని మనం ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి మెయిన్ పీస్ కూడా రెడీ అయిపోయింది బాడీ పార్ట్కి. ఇక్కడ వచ్చేసి మనం కింద పార్ట్కి వచ్చేసి మనం ఫ్రిల్స్ పెట్టాలి కాబట్టి ఇలా స్ట్రైట్లో తీసేసుకుంటున్నాను. లేదంటే అంబ్రిల్లా ఫ్రాక్ లాగా కట్ చేయాలంటే ఇంతకుముందు మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా మళ్ళీ మెయిన్ పీస్ పైన వేసుకుని కట్ చేసుకోవాలి. లైనింగ్ పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు, కానీ దానికి దీనికి గేర్ అనేది తేడా ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం మార్కింగ్ అనేది వేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ కోసం పైకి కొంచెం క్లాత్ అనేది వదిలేసుకొని, లేదంటే ఫుల్ లెంత్ నుంచి బాడీ పార్ట్ అనేది మైనస్ చేసుకుని ఈ విధంగా కూడా పెట్టుకుని మనకి ఎంత లెంత్ కావాలి అనేది ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు. నేనైతే బాడీ పార్ట్ అనేది బయటికి పెట్టేసుకొని స్టార్టింగ్ దగ్గర బాడీ పార్ట్ అనేది పెట్టేసుకొని ఎంతవరకు కావాలో అంతవరకు టేప్ అనేది బయటికి పెట్టేసి ఈ విధంగా నేను క్లాత్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఏ విధంగా చేసినా ఒకటేనండి. ఇప్పుడు మనకి ఇలా ఫ్రాక్ పార్ట్ కూడా కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మిగిలిన అంతా వచ్చేసి హ్యాండ్స్ అనమాట. అది కూడా ఎలానో చూద్దాము. చూడండి, ఈ క్లాత్ స్ట్రైట్గా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఈ క్లాత్ తీసుకున్నాను, మిగిలిన క్లాత్. చూడండి, ఈ క్లాత్ వచ్చేసి నేను ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. వేసిన తర్వాత అంచులు అనేవి సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కోసము మనం చూడండి, హ్యాండ్ ఫుల్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్, కానీ ఇక్కడ పఫ్ కోసము కొంచెం పఫ్ హ్యాండ్ అంటే పైన పఫ్ పెట్టాలి, అలానే కింద బెల్ట్ ఇవ్వాలి కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి 8 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ లెంత్ అనమాట. ఇక్కడ హ్యాండ్ లెంత్ తీసుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మీకు ఫోటో పెడతాను, ఈ హ్యాండ్ మోడల్ అనేది, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది, అది కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇలా హ్యాండ్ లెంత్ తీసుకున్నాను కదా 8 ఇంచెస్కి, తర్వాత పైన పఫ్ కోసం మిగిలిన ఎంతైతే ఉందో అంత పెట్టేసుకున్నాను అనమాట. అంటే 3 ఇంచెస్ అలా ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్, అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ 8 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుందాము. హ్యాండ్ డౌను 3.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. 3.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ చూడాలి. అక్కడ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, 9 ఇంచెస్ కదా. ఈ 9 ఇంచెస్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు మనం ఈ 8 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్న దగ్గర నుండి హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇది నార్మల్ ఒరిజినల్ హ్యాండ్ అనమాట. ఇప్పుడు మనం పఫ్ కోసం ఎక్స్ట్రా తీసుకుంటున్నాం కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ తీసుకుందాము. చూడండి, పైకి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. అలానే ఇటు విడ్త్ కూడా 3 ఇంచెస్ తీసుకోవచ్చు, కాస్త ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను, ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయని. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ హ్యాండ్ని ఈ విధంగా షేప్ చేసుకోవాలి. ఇలా షేప్ చేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం కట్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం టక్స్ ఇచ్చేసుకుని తర్వాత ఫ్రంట్ సైడ్కి లోత్ అనేది తీసుకోవాలి. చూడండి, పఫ్ ఎక్కడి నుంచి రావాలి అనేది కూడా ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకుందాము. ఇది వచ్చేసి కింద పట్టీ కోసము. చూడండి, మీకు అర్థమవుతుందని ఈ విధంగా చూపిస్తున్నాను. ఇది ఎక్స్ట్రా 3 ఇంచెస్ పట్టీ తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా పట్టీ వేస్తున్నాను. అలానే రాశి బుట్ట హ్యాండ్స్ వస్తాయి దీనికి, అలా పెట్టుకుంటున్నాను అనమాట. అలా పెట్టమన్నారు కాబట్టి ఆ విధంగా ఈ హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాము. చూడండి, టోటల్ లెంత్ వచ్చేసి మనకి 11 ఇంచెస్ రావాలి. ఇది వచ్చేసి పఫ్ కోసం అనమాట. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, దానికోసం ఇలా హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకుని ఇక్కడ కొంచెం షేప్ అనేది ఇవ్వాలి. మరీ స్టార్టింగ్ నుంచి కాకుండా ఈ విధంగా కొంచెం షేప్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా డ్రెస్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.